ఒక వర్డ్ని ఎట్లా ప్రొనౌన్స్ చేయాలి, వర్డ్లో ఒక లెటర్ని మారిస్తే, ఒక లెటర్ని తీసేస్తే ఆ వర్డ్ అనేది మనకి ఎలా ప్రొనౌన్సియేషన్ సౌండ్ అనేది ఎట్లా మిస్ అవుతుంది, కొత్తగా ఎట్లా వస్తుంది అనేది మనం కొన్ని నేర్చుకున్నాం.
మీరు దగ్గర రండి సార్, మీరు దగ్గర రండి.
చూడండి, KIT kit, KITE చూసారా, ఈ అనే ఒక్క లెటర్ వల్ల ఎలా చేంజ్ అయిపోయింది కంప్లీట్ గా.
అది రైటింగ్.
ఇలాంటి చిన్న చిన్నవి ఉన్నాయి, వాటిని మీరు సమ్మర్లో బయటికి వెళ్ళి ఆడుకోండి. కానీ అది ఎప్పుడు morning and evening. Afternoon times మనం ఏం చేస్తాం, టీవీ ఓపెన్ చేసి చూస్తాం, మాక్సిమం స్మార్ట్ ఫోన్లో ఉంటాం, అవునా? ఆ స్మార్ట్ ఫోన్లో మన స్టడీకి సంబంధించినవి కూడా ఉన్నాయి నాన్న, వాటిని కూడా అప్పుడప్పుడు చూస్తూ ఉండండి, ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ప్రొనౌన్సియేషన్ కూడా వాళ్ళు ప్రొనౌన్స్ చేస్తారు, ఎట్లా పలకాలి అని, అవి కూడా చూడండి. టైం పాస్ ఒక అర్ధ గంట, ఒక గంట, అంతేగాని ఎప్పటికీ మేము రీల్సే చూసుకుంటాం, టీవీలో సీరియల్సే సినిమాలే చూస్తాము అంటే సక్సెస్ ఎట్లా వస్తుంది? కష్టపడితేనే వస్తుంది కదా, అవునా? అదే మన ప్రైవేట్ స్కూల్లో ఏం చేస్తారంటే కొడతారు, పనిష్మెంట్ ఇస్తారు. మన దగ్గర అవి ఉండవు కదా, ఇట్లా సరదాగా చెప్తా ఉంటాం. మీరు కూడా అట్లా సరదాగా నేర్చుకోండి. సమ్మర్లో ఎక్కువ బయట తిరగకండి, హ్యాపీగా ఆడుకోండి, కొత్తగా ఏమైనా నేర్చుకోండి. ఇట్లానే టీవీలో సెల్లో మన మేడం చెప్పారు కదా, మన స్టడీకి సంబంధించిన కార్టూన్తో కూడా మాట్లాడుతూ ఉంటారు.
చూసుకుంటానే.
చిన్న చిన్న కార్టూన్స్తో ఏముంటాయంటే డెఫినెట్గా చిన్న చిన్న వర్డ్స్ ఎలా మాట్లాడాలి అని ఉంటుంది. అట్లాగే రైటింగ్ చాలా ఇంపార్టెంట్ నాన్న. ఎంత ఇంపార్టెంట్ అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్, నా ఫ్రెండ్ నాకంటే బాగా చదువుతాడు, కానీ రైటింగ్ ఎలా అంటే పిచ్చి పిచ్చిగా ఉంటుంది, ఎంత ప్రాక్టీస్ చేయమన్నా చేయలేడు. సో దానివల్ల స్కోర్ అనేది తగ్గింది. నేను వాడి దగ్గర నేర్చుకొని స్కోర్ తెచ్చుకున్నాను, వాడి స్కోర్ రాలేదు. ఎందుకు అంటే because of writing, because of bad writing, means క్లియర్గా రైటింగ్ లేకపోవడం. ఎవ్రీడే ఒక పేపర్ తెలుగు, ఒక పేపర్ ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయండి, ఓకేనా? అలా చేయాలి.
మీకు నచ్చింది ఏదైనా.
మీకు నచ్చిందే రాయండి, ఓకేనా? ఎప్పుడు పక్కన వాళ్ళు చెప్తున్నట్టే బాధపడదు. ఇప్పుడు మేమే ఊరికే చెప్పడం.